హలో అండి, శ్రీ సాయి సేవ మందిర్ ఆధ్వర్యంలో ఈరోజు అల్పాహార భోజనాన్ని నిర్వహించడం జరిగింది. భోజనంలో అటుకుల దోశ, చట్నీ పెట్టాము. శ్రీ సాయి అనాథ వృద్ధాశ్రమంలో ఈ సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దాతలు తమ పేర్లను విన్నపించుకోలేదు. దాతలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వేడుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే స్క్రీన్ మీద మన నెంబర్ కనిపిస్తుంది. లేదా మీరు వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్లో మనకి మెసేజ్ చేసినా కూడా మేము ఈ కార్యక్రమాల గురించి మీకు తెలియజేస్తాము. Thank you.